నమస్కారం. కార్తీక మాసంలో వచ్చే బుధవారం శ్రీ మహావిష్ణువుకి ఎంతో ప్రీతిపాత్రమైన వారం. కార్తీక మాసం అంటేనే పరమశివుడికి విష్ణుమూర్తికి ఎంతో ప్రీతిపాత్రమైన మాసం. శ్రీ మహావిష్ణువు దామోదరుడు అనే పేరుతో భక్తులందరినీ అనుగ్రహిస్తూ ఉంటాడు. విష్ణుమూర్తికి ఎంతో ప్రీతిపాత్రమైన ఈ మాసంలో అందులోనూ బుధవారం విష్ణువుకు చాలా ప్రియం కాబట్టి కార్తీక బుధవారం సందర్భంగా విష్ణువుని కొన్ని ప్రత్యేకమైన పుష్పాలతో పూజిస్తే విష్ణుమూర్తి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. విష్ణుమూర్తిని కార్తీక మాసంలో ఏ పూలతో పూజిస్తే ఎలాంటి ఫలితం కలుగుతుందో స్కాందపురాణం వైష్ణవ ఖండంలో వశిష్ఠ మహర్షి జనక మహారాజుకు చెప్పాడు, నారద మహర్షి పృథు చక్రవర్తికి చెప్పాడు. స్కాందపురాణం మనకేం చెప్తుందంటే, అపరాధ సహస్రాణి తథా సప్తశతాని చ పద్మేనైకేన దేవేశ క్షమతో ప్రణతోర్చిత అంటూ స్కాందపురాణంలో శ్లోకం చెప్పారు. ఈ శ్లోకంలో ఉన్న అర్థం ఏంటి? అపరాధ సహస్రాణి తథా సప్తశతాని చ అంటే కార్తీక మాసంలో ఎవరైనా సరే తెలిసి కానీ తెలియక కానీ చేసిన 1700 తప్పులు, 1700 దోషాలు, 1700 పాపాలు ఒక్కసారిగా పోగొట్టుకోవాలంటే పద్మేనైకేన దేవేశ క్షమతో ప్రణతోర్చిత, ఒక్క పద్మపుష్పాన్ని విష్ణుమూర్తి దగ్గర ఉంచి నమస్కారం చేసుకొని క్షమించమని అడిగితే చాలు అని స్కాందపురాణంలో ఉన్న ఈ శ్లోకం చెప్తోంది. కార్తీక మాసంలో పద్మపుష్పము విష్ణువుకు దేవాలయంలో కానీ ఇంట్లో కానీ సమర్పించి నమస్కారం చేసుకోండి. 1700 తప్పులు, 1700 పాపాలు, 1700 దోషాలు పోగొట్టుకోవచ్చని స్కాందపురాణంలో ఉన్న ఈ శ్లోకం చెప్తోంది. అలాగే స్కాందపురాణం ఇంకా ఏం చెప్తుందంటే, మల్లికా కుసుమైర్దేవం మాధవం కార్తికే అర్చయేత్ తేన నశ్యంతి పాపాని తమ సూర్యోదయే యథా అంటూ స్కాందపురాణంలో శ్లోకం చెప్పారు. అంటే ఈ శ్లోకంలో ఉన్న అర్థం ఏంటి? మల్లికా కుసుమైర్దేవం మాధవం కార్తికే అర్చయేత్, పరమ పవిత్రమైన కార్తీక మాసంలో విష్ణుమూర్తికి మల్లెపూలు సమర్పిస్తే తేన నశ్యంతి పాపాని తమస్సూర్యోదయే యథా, సూర్యోదయం కాగానే తమస్సు అంటే చీకట్లు ఏ విధంగా తొలగిపోతాయో అలా వాళ్ళ పాపాలన్నీ తొలగిపోతాయని ఈ శ్లోకం మనకు తెలియజేస్తుంది. కాబట్టి విష్ణుమూర్తి దగ్గర మల్లెపూలు కొన్ని ఉంచి నమస్కారం చేసుకోండి. సూర్యుడు రాగానే చీకట్లు పోయినట్టు మీ పాపాలన్నీ పోతాయని ఈ శ్లోకం మనకు తెలియజేస్తుంది. అలాగే స్కాందపురాణం ఇంకా ఏం చెప్తుందంటే, కార్తికే కేతకీ పుష్పై అర్చయేత్ గరుడధ్వజం పూజితో జన్మ సాహస్రం నాత్ర కార్య విచారణ అంటూ స్కాందపురాణంలో శ్లోకం చెప్పారు. ఇది ఇంకా అద్భుతమైన శ్లోకం. ఎందుకంటే ఈ శ్లోకం ఏం చెప్తుందంటే, కార్తికే కేతకీ పుష్పై అర్చయేత్ గరుడధ్వజం. కేతకీ పుష్పాలంటే మొగలి పూలు.
గరుడధ్వజుడైనటువంటి ఆ శ్రీమన్నారాయణమూర్తిని కార్తీక మాసంలో ఎవరైతే మొగలి పూలతో పూజిస్తారో పూజితో జన్మ సాహస్రం, వాళ్ళకి 1000 జన్మలలో విష్ణువుని పూజించిన ఫలితం కలుగుతుంది. నాత్ర కార్య విచారణ, ఇందులో ఏమాత్రం సందేహం లేదు అని స్కాంద పురాణం వైష్ణవ ఖండంలో ఉన్న ఈ శ్లోకం మనకు తెలియజేస్తుంది. దీనికి ప్రమాణం స్కాంద పురాణం. కాబట్టి పరమ పవిత్రమైన కార్తీక మాసంలో విష్ణు ఆలయంలో కానీ ఇంట్లో కానీ ఒక్క మొగలి పువ్వు విష్ణుమూర్తి దగ్గర నుంచి నమస్కారం చేసుకోండి. 1000 జన్మలలో మీరు విష్ణువుని పూజించిన ఫలితం కలుగుతుంది. 1000 జన్మలు ప్రతిరోజు విష్ణువుని పూజించిన ఫలితం కలుగుతుంది. కాబట్టి మొగలి పూలు, మల్లెపూలు, పద్మ పుష్పాలతో విష్ణువుని పూజిస్తే ఇంత అద్భుతమైన ఫలితాలు కలుగుతాయని స్కాంద పురాణంలో చెప్పారు. అలాగే నల్లటివి కానీ తెల్లటివి కానీ అయిన అవిసె పుష్పాలు విష్ణువుకి మాసంలో సమర్పిస్తే 10,000 యజ్ఞాలు చేసిన ఫలితం కలుగుతుందని కూడా స్కాంద పురాణంలో ఉంది. అలాగే విష్ణు సంబంధమైనటువంటి ఆలయానికి కార్తీక మాసంలో నడిచి వెళ్ళాలి. అంటే ఎవరైనా సరే మీరు దగ్గరలో ఉన్నటువంటి శ్రీరాముడు, శ్రీకృష్ణుడు, నరసింహస్వామి, వెంకటేశ్వర స్వామి ఇలా విష్ణు సంబంధమైన ఆలయానికి నడుచుకుంటూ వెళ్ళినట్లయితే పదే పదే అశ్వమేధస్య ఫలం ప్రాప్నోత్య సంశయ, ఒక్కొక్క అడుగుకి ఒక్కొక్క అశ్వమేధ యాగం చేసిన ఫలితం కలుగుతుందని స్కాంద పురాణంలో చెప్పారు. అలాగే విష్ణు సంబంధమైన ఆలయంలో దండ ప్రమాణం చేయాలి, అంటే సాష్టాంగ నమస్కారం చెయ్యాలి. విష్ణు ఆలయంలో సాష్టాంగ నమస్కారం కార్తీక మాసంలో చేస్తే కొన్ని వేల జన్మల్లో చేసినటువంటి పాపాలన్నీ తొలగింపజేసుకోవచ్చు. ఇలా కార్తీక బుధవారం సందర్భంగా విష్ణుప్రియమైనటువంటి విధంగా పుష్పాలతో పూజించి విష్ణు ఆలయంలో ప్రత్యేకమైన విధులు పాటించండి. విష్ణు ఆలయంలో శంఖం దానమిస్తే జన్మ జన్మల పాపాలు తొలగిపోతాయి. విష్ణుమూర్తి దగ్గర బుధవారం ఘంటానాదం చేస్తే కార్తీక మాసంలో విష్ణువు సంపూర్ణంగా తృప్తి చెంది మీ మనోభీష్టాలన్నీ నెరవేరుస్తాడు. విష్ణు ఆలయంలో చిత్రవర్ణంలో ఉన్న వస్త్రాన్ని దానం ఇవ్వండి. చిత్రవర్ణం అంటే 2-3 రంగులు కలిసిన వస్త్రం, దాన్ని చిత్రవర్ణం అంటారు. ఆ చిత్రవర్ణంలో ఉన్న వస్త్రాన్ని దానం ఇస్తే నవగ్రహ దోషాలన్నీ తొలగిపోతాయి, నవగ్రహాల అనుగ్రహానికి పాత్రలు కావచ్చు. అలాగే కార్తీక బుధవారం సందర్భంగా విష్ణుమూర్తికి సంబంధించిన ఒక ప్రత్యేకమైన మంత్రాన్ని ఇంట్లో దీపారాధన చేశాక 21 సార్లు పఠిస్తే విష్ణు కృపకు సులభంగా పాత్రులై వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో విశేషంగా రాణించవచ్చు. ఆ శక్తివంతమైన మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఓం నమో భగవతే వాసుదేవాయ హ్రీం శ్రీం క్లీం శ్రీ మహావిష్ణవే సర్వరక్షకాయ నమః. అంటే సమస్త భయాలు ఆపదలు పోగొట్టి మనల్ని రక్షించడానికి కార్తీక బుధవారం ఈ మంత్రాన్ని ఇంట్లో దీపారాధన చేశాక 21 సార్లు చదువుకోవాలి. కాబట్టి కార్తీక బుధవారం సందర్భంగా విష్ణు ప్రియమైనటువంటి విధులు ఆచరిస్తూ ఏ మంత్రం చదువుకుంటే అన్ని భయాలు ఆపదలు కష్టాల నుంచి విష్ణుమూర్తి అనుగ్రహం వల్ల సులభంగా బయటపడవచ్చు. ఇంకొకసారి చూద్దాం మరి. ఓం నమో భగవతే వాసుదేవాయ హ్రీం శ్రీం క్లీం శ్రీ మహావిష్ణవే సర్వరక్షకాయ నమః. మంత్రం చదువుకోండి. విష్ణు కృపకు సులభంగా పాత్రలు కండి. స్వస్తి.